లలో పాలు పొందటానికి తండ్రి వలన ఆహ్వానించబడి క్రీస్తు ప్రభువు యొక్క రాజ్యంలో సహవాసం చేయటానికి క్రీస్తు ప్రభువు వారి రక్తంలో కడగబడినటువంటి వారిని అందరినీ ఆయన భోజన బల్లలో పాలు పొందటానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అట్టి ఆహ్వానాన్ని అందుకొని వచ్చినటువంటి మనందరి కొరకు ప్రభువు తన గ్రంథంలో తెలియజేసినటువంటి సమాచారం ఏమిటంటే, ఎందుకు ఇందులో మీరు పాలు పొందవలనని చెప్పాడంటే, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు దీనిని చేయుడని చెప్పాను. ఎందుకు జ్ఞాపకం చేసుకోమన్నాడు అనేటువంటి విషయాన్ని గత భాగంలో కూడా మనం చూసాం. మనిషి మరిచిపోయేటువంటి తత్వాన్ని ఎక్కువగా కలిగి ఉన్నాడు. మర్చిపోయేటువంటి తత్వం అనంటే ఎందుకు మర్చిపోతున్నారు అని అంటే, మనము దేవునితో సహవాసం చేసే సమయం కంటే లోకంతో చేసే సహవాసం చేసే సమయమే ఎక్కువ. మనం దేవుని సన్నిధిలో గడిపే కాలం కంటే లోకంతో మనం గడిపే కాలం ఎక్కువ. లోక సంబంధమైన విషయాలన్నిటిపై ఉన్నంత శ్రద్ధ, జ్ఞాపకం దైవికమైన విషయాలపై మనకు ఉండడం లేదు. పైగా ఒకనాడు ఇశ్రాయేలీయులైనటువంటి ప్రజల్ని ఆ బానిసత్వపు జీవితం నుంచి విమోచించి విడిపించటం కొరకు అక్కడ ఒక కార్యక్రమము దేవుడు జరిగించాడు. శాపగ్రస్తమైనటువంటి ఐగుప్తీయులలో ఉన్న కఠినమైనటువంటి ఐగుప్తు రాజు యొక్క హృదయాన్ని బట్టి తన దేశమంతటికి జ్యేష్ఠులైనటువంటి వారిని సంహరించడానికి సంహారక దూతను పంపించాడు. అట్టి దూతను పంపించినప్పుడు ఏం జరిగిందంటే, ఇశ్రాయేలీయులైన వారిలో కూడా జ్యేష్ఠులైన పిల్లలు ఉంటారు కనుక ఈ క్రమంలో మీ కుటుంబాల్లో జ్యేష్ఠులైన వారు చనిపోకుండా ఉండడం కొరకు మీరు ఒక పవిత్రమైనటువంటి దూడను, గొర్రెపిల్లను వధించి దాని రక్తాన్ని మీ గడప కమ్ములకు పూయండి. అప్పుడు సంహారక దూత చూసి ఇది దేవుని ప్రజల కుటుంబం అని మిమ్మల్ని వెళ్ళిపోతుంది. సంహారక దూత మిమ్మల్ని దాటి వెళ్ళిపోయి ఆ ప్రజలు, ఆ దేశంలోని వారందరినీ, కుటుంబాల్లోని జ్యేష్ఠులను సంహరిస్తుంది అని చెప్పాడు.
అప్పుడు ప్రతి ఒక్కరూ అలాగే చేశారు. అలా చేసిన తరువాత ఆ రోజే వాళ్ళు పస్కా భోజనం తింటూ ఉండగానే ఇమ్మీడియట్గా అదే రోజే వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోవాలి. గనుకనే సంహారక దూత వారిని, వారి కుటుంబాలని ఆ మరణము నుంచి దాటి వెళ్ళిపోవడం అనే దానికోసం పెట్టినదే పస్కా. పస్కా అంటే దాటిపోవుట అని అర్థం. పస్కా అంటే దాటిపోవుట. ఈ దాటిపోవుట అనేటువంటి కార్యక్రమంలో వీళ్ళు దానిని తరతరాలు జ్ఞాపకం ఉంచుకునేటట్టుగా దేవుడు ఏం చేశాడంటే దాన్ని పస్కా పండుగగా మీరు ఆచరించాలి అన్నాడు. అది సంవత్సరానికి ఒకసారి మాత్రమే చేయాలి. ప్రతి సంవత్సరము ఆ వాళ్ళు విడిపించబడిన లేక సంహారక దూత వారిని దాటవేసినటువంటి ఆ రోజుని వాళ్ళు పండుగగా జరుపుకోవాలి. ఎందుకంటే ఆ రోజు సంహారము నుంచి లేక సంహారక దూత మమ్మల్ని దాటి వెళ్ళింది, మేము బ్రతికాం. అలాగే ఆ బానిసత్వం నుంచి మేము విడిపించబడిన రోజు కూడా అదే రోజు. అర్థమైందా? ఈ క్రమంలో వారికి తరతరాలుగా నిలిచి ఉండేటువంటి ఆ పండుగను పెట్టాడు దేవుడు. ఆ పండుగ చేసుకున్న ప్రతిసారి వారికి ఏం గుర్తుకు రావాలి? మేము సంహారము నుంచి లేక మరణము నుంచి లేక బానిస బ్రతుకుల నుంచి మేము విడిపించబడ్డాము అనుదానికి రుజువుగా వారు ఆ పండుగని ఆచరించాలి. ఆ పండుగలో ఒక పశువు, దాని యొక్క రక్తం, ఈ కార్యక్రమాలన్నీ కూడా క్రైస్తవులైనటువంటి మనకు ఏం నేర్పుతున్నాయి అని అంటే, మనము కూడా దేవుని ఉగ్రతకు పాత్రులం. అవునా? ఉగ్రత పాత్రులైనటువంటి మనల్ని ఆ మరణము నుంచి దాటిపోయేటువంటి మన కార్యక్రమం జరిగింది. అదే ఆ రోజు వాళ్ళకు పస్కా పశువు వధించబడినట్టుగా నీకోసం మరణము నుంచి జీవములోని దాటించడానికి ఒక వంతెనగా యేసు ప్రభువు వారు నీకోసం మారిపోయారు. ఆ రోజు వారికి పస్కా పశువు అమాయక జంతు బలై దాని రక్తం చేత ఆ సంహారక దూత వారిని దాటి వెళ్ళింది. అలాగే ఈరోజు నీ పస్కా పశువు ఎవరు అనంటే ప్రభు అయిన క్రీస్తు వారు. ఆయన కార్చిన రక్తం చేత క్రొత్త నిబంధన చేసినందుచేత నిన్ను మరణము నుంచి దాటించేశాడు. అందుకనే దేవుడు ఏం చెప్పాడు, యేసు ప్రభు వారు ఏం చెప్పారంటే, నా యందు విశ్వాసం ఉంచువాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు అని చెప్పాడు. అదే పస్కా, దాటిపోవడం.
అంటే నీ విమోచనను జ్ఞాపకం చేసుకునేటువంటి కార్యక్రమం, నీవు విడిపించబడిన దానిని జ్ఞాపకం చేసుకునేటువంటి కార్యక్రమం, నీవు విమోచించబడటానికి కారకుడైనటువంటి క్రీస్తు యొక్క బలియాగమును జ్ఞాపకం చేసుకునే కార్యక్రమం. దీనికి సంబంధించి నేను తర్వాత చాలా వివరాలు చెప్తాను మీకు. పస్కా పండుగ, పస్కా పశువు, ఆ పండుగ, వాతావరణం అంతా మనకేం నేర్పుతుంది అనేటువంటి దాన్ని తర్వాత తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీరు నేర్చుకుంటారు. ఈరోజు మీరు తెలుసుకుంటుంది దాటిపోవుట. మీరు భయంకరమైనటువంటి దేవుని ఉగ్రత నుంచి మీరు జీవములోనికి దాటింపజేయబడ్డారు. అలా మిమ్మల్ని దాటించడానికి ప్రభు అయిన క్రీస్తు వారు తన ప్రాణాన్ని అర్పణ చేశాడు. నీకు జ్ఞాపకం రావాల్సిందేంటో తెలుసా? నా పాపమే యేసు ప్రభు వారిని మరణానికి గురి చేసింది. అప్పుడప్పుడు మన జీవితం, మీ జీవితంలో అర్థం అవడం కోసం చెప్తున్నాను. మీరు తీసుకునేటువంటి కొన్ని తప్పుడు నిర్ణయాల వల్ల అమాయకులైనటువంటి పిల్లలు భయంకరమైనటువంటి పరిస్థితికి లోనైనప్పుడు మీకేమనిపిస్తుంటుంది? పసిపిల్లలు ఉన్నారు అనుకోండి, కొన్నిసార్లు మనమే కూర్చుంటాం, పిల్ల అనుకోకుండా మన కాలు తట్టుకోనో లేకపోతే మన కాలు తగిలో చేయి తగిలో అనుకోకుండా పడిపోయి ముఖమంతా పగిలిపోయింది అనుకోండి, మీకేమనిపిస్తుంది? ఎంత బాధ అనిపిస్తుంది? నా పిచ్చి చేష్టల వల్ల, నా మూర్ఖత్వం వల్ల ఒక పసిబిడ్డ అమాయకురాలు ఏమైంది? ముఖం పగిలేటట్టు కింద పడింది. ఇలాగే ఇంకా కొన్నిసార్లు నిర్దోషులైనటువంటి వాళ్ళు నా వలన ఫలానా మనిషి ఈ విధంగా బలైపోయాడు అన్నది నీ మనసుకు తోచినప్పుడు నీకేమనిపిస్తుంది? ఆ ఫీలింగ్ని ఒక్కసారి నువ్వు మనసులోకి తెచ్చుకొని ప్రభు అయిన క్రీస్తు బలను సమీపించినప్పుడు నీవు చేసినటువంటి అతిక్రమమే ఆయనను ఆ మరణానికి గురి చేసిందన్న విషయం జ్ఞాపకం చేసుకోగలిగితే నీ జీవితంలో మరలా పాపము చెయ్యవు. నువ్వు పాపం చేయకుండా ఉండడం కొరకు ప్రవేశపెట్టబడిన కార్యక్రమం ఇది. నా పాపము ఆయన నా ఘోరమైన శిక్షకు గురి చేసింది. నా పాపమును బట్టే ఆయన అంత క్రూరంగా చచ్చిపోయాడు. నన్ను బ్రతికించడానికైనా నిర్దోష అయినటువంటి అలా చనిపోయాడు. అలాగే నీకు అనిపిస్తే ప్రభు బలలో పాలు పొందినప్పుడు ఆయన వాళ్ళ జ్ఞాపకం చేసుకోగలిగితే నీ జీవితంలో మరి ఎప్పుడు కూడా పాపము చేయలేవు. అది నీ తలకెక్కాలి.
నీ మనసుకెక్కాలి. నీ పాపము యొక్క పర్యవసానం లేక నీ పాప ఫలితం అది నువ్వే అనుభవిస్తే ఎలా ఉండేదో ఒక్కసారి ఆలోచించు. నిన్ను విడిపించడానికి ఒక నిర్దోషి ప్రాణం పెట్టవలసి వచ్చినప్పుడు దాన్ని బాగా ఆలోచించు. దాన్ని జ్ఞాపకం చేయటానికి ఆయన ఈ కార్యక్రమాన్ని సంఘంలో ప్రవేశపెట్టాడు. కనుక ప్రభు అయిన క్రీస్తు భోజనపు బల్లలో ఆయన రాజ్య భోజనానికి సిద్ధపడినటువంటి మీరందరూ, వాస్తవానికి ఇంకొక విషయం కూడా చెప్తాను మీకు. పూర్వం నుంచి ఒకే రొట్టె, ఒకే చిన్న గిన్నెలో, ఒక గ్లాసులో ద్రాక్షరసం త్రాగేటువంటి కార్యక్రమం జరగలేదు. ప్రభు బల్ల కార్యక్రమం అంటే ప్రభు రాజ్య భోజనపు బల్ల అంటారు దాన్ని. కాబట్టి రాజ్యం అంతా కలిసి భోంచేసేటువంటి కార్యక్రమం అది. అలా జరుగుతున్నప్పుడు ఏమైందంటే కొరింథీ సంఘంలో కొంతమంది హెచ్చు తగ్గులను పెట్టేసుకొని ముందు వచ్చినోడు ముందు తినేసి, వెనకొచ్చిన వాళ్ళకి భోజనం లేకుండా చేసి పెట్టేసి ఇబ్బందులు పాలు చేసినందుచేత పౌలు గారు ఈ కార్యక్రమం చెప్పారు. ఇదిగోండి, మొదట్లో ప్రభు ఒకే రొట్టె పట్టుకున్నాడు, అందరికీ కొంచెం కొంచెం తీసుకోమన్నాడు, ద్రాక్షరసం ఇచ్చాడు, అందరూ తీసుకొని తాగమన్నాడు. కాబట్టి ఇదే కరెక్టు, మీరు అందరికీ భోజనం ఏర్పాటు చేసాం అంటే ముందు భోజనం చేసి ఆరాధనకు వచ్చేటువంటి క్రమం అది యాక్చువల్గా. అంటే ఎందుకు అలా చెప్పాడంటే ప్రభు బల్ల అనేది ఆయన రాజ్యానికి సంబంధించింది. రాజ్య సంబంధంలో రాజ్యపు రాజు తన స్థితిని, స్టేటస్ని ఎలా చూపిస్తాడు? భోజనం ద్వారానే చూపిస్తాడు. నేను అంతకుముందు చెప్పాను, రాజుగారి బల్ల, దావీదు గారి భోజనం బల్ల, సౌలు రాజు భోజనం బల్ల, సొలొమోను రాజు భోజనం బల్ల, నెబుకద్నెజరు భోజనం బల్ల, బెల్షస్సరు భోజనం బల్ల, ఇదంతా ఏంటంటే వారి స్టేటస్ని చూపించేది. తన స్థాయికి తగినటువంటి వాళ్ళు తమతో కలిసి భోజనం చేసేది. ఈ భోజనం అనేటువంటి కార్యక్రమమే జరిగేది. అర్థమైంది? తరువాత దానిని ఒక రొట్టెకు ఒక గ్లాసులో ఉన్నదాన్ని పాలు పొందటానికి ఏర్పాటు చేయటం జరిగింది. కనుక రాజ్యం అంటే అందరి అన్యోన్యతను చూపించగలిగేదే సహవాసం. ప్రభు అయిన క్రీస్తుతో మేము అన్యోన్య సహవాసాన్ని కలిగి ఉన్నాం. క్రీస్తు ప్రభు సంఘంలో మేమందరము కూడా ఒక్కటిగా ఉన్నాం. మేమందరం ఆయన రాజ్య సంబంధులము అని రుజువు చేసేది అందరు కలిసి భోంచేసేది. ఇందులో భోజనం చేసిన వాడు ఒకవేళ సంఘ సమూహంగా ఏదైనా భోజనం ఏర్పాటు చేస్తే అందులో కూడా పాలు పొందితేనే మేము ఒక రాజ్య సంబంధులం అనేది రుజువు చేసినట్లు అవుతుంది. లేదండి, మేము ఇందులోనే పాలు పొందుతాం, దాంట్లో పొందాం, లేదు దాంట్లో పాలు పొందుతాం దీంట్లో పొందాం అని అంటే అది సరైన క్రమం కాదు. రాజ్యమును గూర్చి తెలియనటువంటి వాళ్ళు అలాంటి తప్పులు చేస్తుంటారు. సో ఏదేమైనా ప్రభు అయిన క్రీస్తు బల్లను సమీపించినప్పుడు ఆయన రాజ్యపు భోజనం బల్ల మొదటిది. రెండవది, ఆయన బల్లను సమీపించినప్పుడు నీవు ప్రభువుని జ్ఞాపకం చేసుకోవాలి. ఏమి జ్ఞాపకం చేసుకోవాలంటే, నా పాపమును బట్టి నిర్దోషి అయినటువంటి క్రీస్తు చనిపోయాడు, సో నేను ఇక మీదట పాపము చేయకూడదు, దాన్ని నిర్ణయించుకోవాలి. అప్పుడు ఈ విధంగా ఆయనతో భోజనం చేయటం అనేది ఆయనతో అన్యోన్య సహవాసాన్ని కలిగి ఉన్నాం అనే దానికి రుజువు. ఓకే, సో ఇట్టి యోగ్యమైన స్థితిగతులను పరీక్షించుకొని, ఒకవేళ నేను గత వారంలో ప్రభువుకి ఆయాసకరమైనటువంటి కార్యక్రమాలు చేసి ఉన్నానని నీకు జ్ఞాపకం వస్తే, దానికోసం కూడా నువ్వు ముందు రోజే ప్రిపేర్ అయ్యి రావాలి, ఇంటి దగ్గరే ప్రిపేర్ అయ్యి రావాలి. వాస్తవం అదే. నీవు దేవుని సన్నిధికి పోయేటప్పుడే ప్రిపేర్ అయ్యి రావాలి. నీ తప్పులు ఏమైనా ఉంటే అక్కడే ఒప్పేసుకొని రావాలి, సిద్ధపడి రావాలి. బహుశా అలాంటి అవకాశం మీకు అర్థం కాకపోతే వచ్చే వారం నుంచి అయినా పని చేయండి. ప్రస్తుతానికి ఇప్పుడు ప్రభు బల్లను మీరు సమీపిస్తున్నప్పుడు ఇప్పటికైనా మీ పొరపాట్లను ప్రభువును ఒప్పుకొని విడిచిపెట్టడానికి నిర్ణయం తీసుకొని ఆయన బలలో పాలు పొందటానికి సిద్ధపడండి. ప్రభు బలలో పాలు పొందుదాం. అందరూ వీలైన వాళ్ళందరూ కూడా మోకరించగలిగినట్లయితే ప్రభు బలలో పాలు పొందటానికి సిద్ధపడదాం. ప్రభు అయిన యేసు తాను అప్పగించబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకుంటూ దీనిని చేయుడని చెప్పాను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకుంటకు దీనిని చేయుడని చెప్పాను. మీరు ఈ రొట్టెని తిని పాత్రలను త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలను త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధియగును. కాబట్టి ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ప్రభువు శరీరమును వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులు రోగులనై ఉన్నారు. చాలా.